తెలుసా?
కేసేంటి?
మా సెల్లో నువ్వేంటి మగాడివి?
మీరే నా సెల్లోకి వచ్చారు, మ్యాటర్ ఏంటో చెప్పండి. కేసేంటి?
ముందు నీ కేసేంటో చెప్పు.
Rape case.
రేపా? రేప్ చేసిన సెల్లో మనల్ని పెట్టాడేంటి?
సారీ, నేనెవ్వరిని రేప్ చేయలేదు. నన్నే ఒక ఆవిడ రేప్ చేసింది.
ఏంటి, నిన్ను ఆడావిడ రేప్ చేసిందా?
అవును, తాగిన మైకంలో ఏం చేస్తుందో తెలియని పరిస్థితులలో చేసేసింది.
ఏంటయ్యా అంత రివర్స్ లో చెప్తున్నా?
జరిగింది రివర్స్లోనే కదండి.
ఆవిడ నిన్ను రేప్ చేస్తే మరి నిన్ను అరెస్ట్ చేశారేంటి?
మీకు పాత సామెత గుర్తుండే ఉంటుంది. ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా బొక్క ఆకుకే కదమ్మా. మీకు చేతులు జోడించి నమస్కారం చేస్తాను, నన్ను మళ్ళీ రేప్ చేయకండి అమ్మా, మళ్ళీ మళ్ళీ రేప్ చేయకండి.
నిన్ను రేపా? రేయ్, అటు తిరిగి పడుకోరా, లేదా.